హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. మన మార్కెట్లో కేజీల్లో కూరగాయలు కొని ఉంటాం, స్వీట్లు కొని ఉంటాం, లేకపోతే చికెను మటను ఇట్లాంటివన్నీ కొని ఉంటాం కదా. బట్ ఫస్ట్ టైం కేజీల్లో అర కేజీ, కేజీ, పావు కేజీ ఇట్లా కేజీల్లో నాన్ వెజిటేరియన్ కర్రీస్ అట్లాగే బగారా రైస్ అమ్ముతున్న ఓ రెస్టారెంట్ని మీకు ఈరోజు చూపించబోతున్నాను. అదే Madhapur లో ఉన్నటువంటి Govindamma Military Hotel. ఈ Govindamma Military Hotel వచ్చి అంటే ఫస్ట్లో ఫోర్ ఏఎం బిర్యానీకి చాలా అంటే చాలా బాగా ఫేమస్. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఈ కేజీలు, అర కేజీలు, పావు కేజీల్లో కర్రీలు అమ్మడంతో మరోసారి పాపులర్ అయ్యింది ఈ Govindamma Military Hotel. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఆ కాన్సెప్ట్ ఏంటో తెలుసుకుని అదిరిపోయే టేస్టీ ఫుడ్ని లాగించేద్దాం రండి. Madhapur Arunodaya Colony లో ఉన్నటువంటి గోవిందమ్మ మిలిటరీ హోటల్లో ఉన్నాను. అసలు ఏంటి ఈ Govindamma Military Hotel కాన్సెప్ట్ తెలుసుకుందాం. నమస్తే అండి, ఏం పేరు సార్ మీ పేరు?
ఆ! నమస్తే. రోహిత్ అండి.
రోహిత్ గారు.
యాహ్!
రోహిత్ గారు, నేను ఈ Govindamma Military Hotel అనే పేరు ఫస్ట్ టైం విన్నది ఏంటంటే ఫోర్ ఏఎం బిర్యానీ అని గట్టిగా విన్నాను.
అవును సార్.
నేనంటే అప్పుడు వీడియో చేయడానికి నాకు కుదరలేదు కానీ నేను రాలేదు కానీ మా టీం అప్పుడు చేశారు వీడియో.
అవును.
అసలు ఏంటంటే ఫోర్ ఏఎం బిర్యానీకి ఫేమస్.
హ్మ్.
ఈ మధ్య కాలంలో అందరూ చెప్పుకునేది ఇక్కడ ఏదో కేజీలు, అర కేజీలు, ఈ ఇట్లా ఏదో కేజీల కాన్సెప్ట్ ఏదో నడుస్తుందట కదా.
Yes. Yes.
ఏంటంటే మొత్తం అసలు ఓవరాల్గా Govindamma Military Hotel హిస్టరీ దగ్గర నుంచి రండి, అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటి కదా?
Usually Govindamma Military Hotel two thousand ఫోర్టీన్లో స్టార్ట్ అయిందండి.
ఓకే అండి.
అంటే యాస్ ఎ బ్రేక్‌ఫాస్ట్‌గా స్టార్ట్ అయింది. అంటే మనకి ఫోర్ ఏఎం అనేది బాగా ట్రెండ్ ఉండే అనమాట. So four A M actual four A M biryani అనేది ప్రాపర్‌గా ఆ అథెంటిక్ టేస్ట్ అనేది ఇవ్వట్లే అన్న ఒక కాన్సెప్ట్ తోటే మేము ఈ Govindamma Military Hotel actually Govindamma Military Hotel concept lunch and dinner ఉండే అనమాట.
అవును, four AM biryani.
ఈ పావు kilo, half K G and one K G sale. కానీ ఫోర్ ఏఎం బిర్యానీ కూడా మనం పెడదాము. ఆహ్, ఫస్ట్ దాంతో ఇంట్రొడ్యూస్ చేద్దాం. ఎందుకంటే we are not ready for lunch and dinner అనమాట అప్పుడు.
ఓకే.
సో బ్రేక్‌ఫాస్ట్ ఖచ్చితంగా మనం చేయాలి. ఎందుకంటే ఆ టైంలో ఫుల్ ట్రెండ్ ఉంది. But proper four A M biryani అసలు ప్రాపర్ చిట్టి ముత్యాల రైస్ తోటి అథెంటిక్ టేస్ట్ ఇస్తలేరు అనే ఉద్దేశంతోటే మేము Govindamma Military Hotel అనేది స్టార్ట్ చేసినాం. First Four AM biryani తోటి.
okay.
సో మేము అప్పుడు చిట్టి ముత్యాల పులావ్ అండ్ మటన్ సూపు దీంతోటి మేము స్టార్ట్ చేసినామండి. తర్వాత ఈ ఇయర్
కానీ బా బాగా సక్సెస్ అయింది, బాగా వైరల్ అయింది అప్పుడు మీరు.
యాహ్! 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 అవును.
హ్మ్.
అంటే ఆ కంప్లీట్ టేస్ట్ అనేది కంప్లీట్‌గా అర్థమైంది. అంటే ఫోర్ ఏఎం బిర్యానీ అంటే ఏంది అనేది ఎగ్జాక్ట్‌గా Govindamma Military Hotel నుంచి మనం ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత అర్థమైంది యాక్చువల్లీ ఏందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా మేము సక్సెస్‌ఫుల్ అయినాము.
హ్మ్.
లేటర్ ఆన్ మేము ఇంకా లంచ్ ట్రయల్స్, డిన్నర్ ట్రయల్స్ చేస్తూ ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు మేము ఈ ట్రయల్స్‌లో ఉన్నామండి.
హ్మ్.
అంటే లంచ్ అండ్ డిన్నర్ అంటే అపార్ట్ ఫ్రమ్ హోటల్స్ అంటే ఒక మంచి రెస్టారెంట్స్‌కి ధీటుగా అంటే ఆహ్, మనకి బిర్యానీస్ దొరుకుతాయి ఎక్కడైనా గానీ, మందీస్ దొరుకుతాయి, పులావ్స్ దొరుకుతాయి.
హ్మ్. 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 అవును.
సో, అందరూ దానికే అలవాటు పడి మన అంటే ఒక మంచి ఒక హోమ్ స్టైల్ ఫుడ్‌ని మిస్ అయితున్నారు. ఎందుకంటే నేను చాలా అబ్జర్వ్ చేసింది ఏంది అనంటే ఇక్కడ చాలా ఆఫీసెస్ ఉంటాయన్నమాట Madhapur లో.
హ్మ్. అవును. హ్మ్.
పీజీ హాస్టల్స్ ఉంటాయి, కమర్షియల్స్ ఉంటాయి, రెసిడెన్షియల్ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, వీళ్ళందరూ ఏంది అనంటే బిర్యానీ కాదు మనం హోమ్ స్టైల్ ఫుడ్డు చాలామంది మిస్ అయితారు కాబట్టి ఆ ప్రకారంగా మేము ఈ పావు kilo, half K G and one K G sale లాగా మేము స్టార్ట్ చేసినామండి.
హ్మ్. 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 అంటే క్వాంటిటీ ఎక్కువ ఎల్ ఎళ్తుంది అనే ఒక భావన ఏం లేదా? అంటే కొంచెం అంటే మామూలుగా రెగ్యులర్‌గా అంటే ఒక చిన్న ఈ మధ్యకాలంలో రెస్టారెంట్‌లో చూసినా అందులోకి military hotel కాన్సెప్ట్‌లో చూస్తే ప్లేట్ చాలా చిన్నగా ఉంటుంది.
అంటే అట్లా ఏం లేదు. బేసిక్‌లీ
చిన్న దాంట్లోనే ఆ ప్లేట్‌లోనే కర్రీస్ సర్వ్ చేస్తారు.
ఎగ్జాక్ట్‌లీ.
బట్ మీరు పావు కిలో అంటే హాఫ్ కిలో, కిలో అంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంటుందేమో కదా!
ఒక్కటే మెయిన్ మోటో అండి మనది.
ఆ!
మనది రెస్టారెంట్ కాదు.
ఆ!
మనది ఒక ఇల్లు.
ఓకే.
అంటే it's are
ఆ! అంటే అతిథి అతిథి వచ్చిన అతిథి కడుపు నిండా తినెళ్ళాలి.
అట్లానే, అట్లానే బట్ then నా కాన్సెప్ట్ ఏందంటే ఒక రెస్టారెంట్ పోతే ఆ ఇచ్చే పోర్షన్ సైజ్‌కి వాళ్ళు ఇచ్చే ప్రైసింగ్‌కి వేరే ఉంటది.
సంతృప్తిగా. ఆ! హ్మ్. హ్మ్.
అంటే అది డిపెండ్స్ అనమాట. ఇక వాళ్ళు బేర్ చేసే రెంట్ గానీ, ఆ హెచ్ఆర్ గానీ అవన్నీ అంటే you can't even say that.
హ్మ్. of course అవును. హ్మ్. హ్మ్.
But ఏంది అనంటే మనం ఒక ఇంట్లో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గానీ, లేకపోతే ఒక బ్రదర్ అండ్ సిస్టర్ గానీ ఎవరైనా ఉంటే అరే మనకి ఈరోజు నాన్ వెజ్ తినబుద్ధి అవుతుందని అంటే ఇద్దరికంటే పావు కిలో సరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో, వాళ్ళు మీట్ షాప్‌కెళ్ళి పావు కిలో ప్రొక్యూర్ చేసి దాని తగ్గట్టు ఇద్దరు సరిపోయేటట్టు రైస్ పెట్టుకొని దానికి పచ్చి పులుసో లేకపోతే పెరుగు చేసుకొని ఉంటారు కదా!
హ్మ్. హ్మ్. రైతా. హ్మ్.
సో, ఆ విధంగానే ఆ ఫీలే ఇద్దరు ఉంటే పావు కిలో, ముగ్గురు ఉంటే హాఫ్ కేజీ, నలుగురు నుంచి ఐదుగురు ఉంటే కిలో.
హ్మ్. హ్మ్. కిలో. హ్మ్.
సో, ఆ ప్రకారంగా మనము మీట్ అనేది పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ మీట్ ఇస్తాం.
హ్మ్. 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 హ్మ్.
విత్ కుకింగ్ అంతా గ్రేవీ అయ్యేసరికి three fifty to four hundred grams వరకు మనకు గ్రేవీ వస్తది.
ఓకే. అంటే అది మళ్ళీ ఎక్స్‌ట్రా అంటే ఓన్లీ గ్రేవీతో అన్నీ కలిపి కాదా?
ఆహా! కాదు. కాదు.
హ్మ్.
మీట్ అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఖచ్చితంగా ఉంటది.
వావ్! హ్మ్.
మనం ప్రతిదీ వెయిట్ చేసే ఇస్తాం.
హ్మ్.
హాఫ్ కేజీ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మీట్ ఉంటది.
ఓకే.
కేజీ అంటే థౌసండ్ గ్రామ్స్ మీట్ ఉంటది.
ఆహా!
సో, ఈ మీటు థౌసండ్ గ్రామ్స్ మీటు తర్వాత with gravy thirteen fifty to fourteen hundred grams వరకు ల్యాండ్ అవుతది.
హ్మ్. కొంచెం పెరుగుతది ఇంకా. ఆ!
యెస్. సో, మళ్ళా రైస్, రైస్ మనము వన్ కేజీ ఒకవేళ ఇప్పుడు ఆఫీస్ గ్రూప్ ఆఫ్ ఆఫీస్ చాలామంది ఆఫీసర్స్ వస్తుంటారు మన దగ్గరికి.
హ్మ్. హ్మ్.
ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ వస్తారు. ఫైవ్ మెంబర్స్ వస్తారు.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత వాళ్ళు స్ట్రైట్ అవే వన్ కేజీ చెప్పేస్తారు.
అవును.
ఆ వన్ కేజీ అని అంటే ఫోర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు విత్ గ్రేవీ వస్తది.
హ్మ్.
దాంతోపాటు one K G eight hundred grams వరకు రైస్, అంటే నియర్లీ రెండు కిలోలు అనుకోండి రైస్.
హ్మ్. ఆ! హ్మ్.
దానికి పచ్చి పులుసు, దాల్చా, రైతా, ఈ కాంబినేషన్ మంచిగా పురుసత్తో కూర్చొని ఒక ఐదు నాలుగు నుంచి ఐదు గంటల మంచి కడుపు నిండా తిని పోతారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది మనం అంటే ఒక ఇంట్లో తిన్నట్టు ఆ ప్రైజింగ్కి కూడా మనం పెట్టింది చికెన్ ఎయిట్ నైంటీ నైన్ అండి. ఎయిట్ నైన్ అంటే మీకు డివైడ్ బై చూసుకుంటే కూడా మీకు nearly about one fifty rupees, one forty rupees, one fifty rupees పర్సన్కి వచ్చేది.
హ్మ్. పర్సన్‌కొచ్చి. హ్మ్. Very reasonable.
very Reasonable. మంచిగా వచ్చి కూర్చొని.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళు కూడా ఒక రెస్టారెంట్ అంబియన్స్ ఫీల్ అవ్వాలన్న ఒక ఉద్దేశంతో కొంచెం అంబియన్స్ కూడా క్రియేట్ చేసి ఆ ఇంటి వాతావరణం ఉండేటట్టు క్రియేట్ చేస్తున్నాం.
హ్మ్. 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 క్రియేట్ చేశారు. అంటే మీరు సర్వీస్ కూడా అంటే అట్లా బౌల్స్‌లో తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు మొత్తం. హ్మ్.
అంతే ఇక ఇంట్లో మనం ఎట్లా ఉంటామో అంతే. ఇక దానికి సపరేట్గా మనము ఇప్పుడు మీరు అన్నట్టు కంటైనర్ ఒకలా ఉంటుంది, దానిలో ఉన్న కర్రీ ఒకలా ఉంటుంది అంటారు కదా.
ఆ! హ్మ్. హ్మ్.
బట్ అట్లా కాకుండా మనం ఇంట్లో ఎట్లయితే బౌల్ యూజ్ చేస్తామో అవే బౌల్స్, కర్రీకి ఒక బౌలు, రైస్కి ఒక బౌలు.
హ్మ్. అంటే కర్రీకి ఒక బౌలు, అట్లాగే రైస్‌కి ఒక బౌలు, బగారా రైస్‌కి అట్లా.
ఎస్, అవును.
అంటే బగారా రైస్ కాన్సెప్ట్ కాకుండా ఇంకా ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర పులావ్స్ ఉన్నాయండి, చిట్టుముత్యాల పులావ్స్, చిట్టుముత్యాల పులావ్స్ ఉంది అండ్ బగారా రైస్.
హ్మ్. చిట్టి ముత్యాల పులావ్. అంటే చికెను, మటను ఉంటదా? Chicken, mutton.
పులావ్స్లో కూడా chicken, mutton, fry piece pulao, మన లెగ్ పీస్ పులావ్, ప్రాన్స్ పులావ్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
వెరాజ్ ఇన్ బగారా కాంబినేషన్లో మనం యూజువల్లీ మనం తినే మటన్ కర్రీ కానీ, చికెన్ కర్రీ కానీ, ప్రాన్స్ కానీ, ఫిష్ కొరమీను ఫిష్ పులుసు కానీ, వెల్లుల్లి గుడ్డు కారం కానీ, చికెన్ ఫ్రై కానీ ఇవన్నీ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. ఈ కాంబినేషన్. హ్మ్. వెల్లుల్లి హ్మ్.
మెయిన్గా అదే అండి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ కాన్సెప్ట్ అండ్ ఒక home authentic home feel food.
హ్మ్. హ్మ్.
అందుకే మనం మనం జనరల్గా ఏంటంటే ఈ ఈ almost six to one year preparation just for ఈ మసాలాస్ అని అన్నీ అవన్నీ మా నాయనమ్మ చేసిన మసాలాస్ అనమాట.
హ్మ్. ఓకే.
So home made masalas అన్నీ.
Home made purely. కిచెన్ కూడా చూసాను నేను. కిచెన్ చాలా కొంచెం చిన్నగా ఉన్నా గానీ ఆర్గనైజేషన్ మాత్రం చాలా బాగుంది.
యా,
అంటే చ- చ- ఆ ప్లేసెస్ని యూటిలైజ్ చేసుకునే విధానం కానీ, వాటిని సర్దుకునే విధానం కానీ చాలా బాగా నచ్చింది.
కరెక్ట్ కరెక్ట్. అవును.
నేను కిచెన్లోకి వెళ్ళి కూడా చూసాను.
యా, ఎందుకంటే ఈ లంచ్ టైం అనేది హడావిడి ఉంటుంది, డిన్నర్ టైం కూడా హడావిడి ఉంటుంది.
హ్మ్.
ఇక వాళ్ళకి ఇబ్బంది కావద్దు, ఈ ఐటమ్ ఆ ఐటమ్ ఊరుకోవడం.
హ్మ్.
ఈ వాళ్ళకి దొరికేదే ఆఫీసెస్కి దొరికేదే మాక్సిమం ఒక half an hour lunch time.
హ్మ్. అవును. హ్మ్.
ఆ లంచ్ టైంలో వాళ్ళు ఇక్కడికి వచ్చి వెయిటింగ్ చేసి మళ్ళీ కూర్చొని ఆర్డర్ ఇచ్చారు.
హ్మ్.
ఆర్డర్ ఇచ్చాగానే ఇమీడియట్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వచ్చే విధంగా మనం ప్లాన్ చేస్తున్నాం.
వెంటనే వచ్చేస్తది. ఆ! హ్మ్. అవును. అంటే ఎక్కడ వెయిటింగ్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
ఇక వెయిటింగ్ అంటే ఓన్లీ ఫర్ టేబుల్ వెయిట్ చేయాలి, కానీ అది కూడా మోస్ట్ ప్రాబ్లీ అంటే విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఏదో ఒక టేబుల్ కంపల్సరీ ఫ్రీ అవుతుంటుంది.
ఆ! హ్మ్. ఫ్రీ అవుతూ ఉంటుంది. టోటల్ సిట్టింగ్ కెపాసిటీ ఎంతన్నా?
సిక్స్టీ సీటర్ అండి, Sixty seater.
Sixty seat. Okay. Super.
మళ్ళీ వెయిటింగ్ టేబుల్స్ అవి ఉన్నాయి.
హ్మ్.
ఈ గోవిందమ్మ మిలిటరీ హోటల్లో ఏంటి అంటే, అంటే రెగ్యులర్గా అన్ని హోటల్లో ఉన్నట్టే ఇక్కడ కూడా ఫుడ్ ఉంటుంది. బట్ ఏంటంటే మిగతా చోట్ల అంటే ఫిక్స్డ్ క్వాంటిటీ అది ఫిక్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా, అంటే కిలోల్లో, అంటే మనకి ఈ మధ్యకాలంలో కిలోల్లో చీరలు ఇవన్నీ అమ్ముతుంటారు కదా, అట్లా వీళ్ళు కూడా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ని అయితే ఎంచుకున్నారు. ఫుడ్ అయితే మాత్రం వీళ్ళ టేస్ట్ చాలా మంచి పేరు అయితే ఉంది వీళ్ళ ఫుడ్ టేస్ట్కి. ఎందుకంటే వీళ్ళు స్టార్టింగే Govindamma military hotel స్టార్ట్ చేసింది ఫోర్ ఏఎం బిర్యానీతో. అప్పట్లో ఫోర్ ఏఎం బిర్యానీ అంటే Govindamma Military Hotel పేరు చాలా గట్టిగా వినిపించేది. ఇప్పటికీ ఆ ఫోర్ ఏఎం బిర్యానీ ఉంది. అంటే ఒకప్పుడు బీభత్సమైన క్రేజ్ ఉండేది ఆ రోజుల్లో. ఫోర్ ఏఎం బిర్యానీ అంటే Hyderabad లో కానీ తెలుగు స్టేట్స్లో కానీ కొంచెం కొత్త, అది బెంగళూరులో బాగా ఫేమస్. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోర్ ఏఎం బిర్యానీ చాలా ఫేమస్ అయ్యి అందులో ఈ Govindamma Military Hotel ఒకటి అనమాట. అట్లాగే ఈ మధ్య కాలంలో కొంచెం ట్రెండ్కి తగ్గట్టుగా ఈ military hotel కాన్సెప్ట్ ఫుడ్ని అయితే వీళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. దాంతోపాటు ఈ కొత్తగా కేజీలు కేజీలు అర కేజీలు పావు కిలోలు ఇట్లా వీళ్ళు సర్వ్ అయితే చేస్తున్నారనమాట. అంటే మెయిన్ ఏంటంటే బగారా రైస్ ఉంటుంది. బగారా రైస్తో మనకి కర్రీస్ ఉంటాయి అన్నిట్లోని. బగారా రైసు, పచ్చి పులుసు, రైతా, అట్లాగే దాల్చా, ఇవి కామన్గా ఉంటాయి. మన కర్రీలు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఏ కర్రీ కావాలనుకుంటే ఆ కర్రీని అయితే చేసుకోవచ్చు. చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, ప్రాన్స్ ఉంటుంది, ఫిష్ కొరమైన పులుసు ఉంటుంది. ఇది కొరమైన పులుసు అన్ పులుసు అనమాట. ఈ కొరమైన పులుసు ఉంటుంది. అంటే ఇంట్లో అంటే military hotel అనగానే మనకి అందరికీ గుర్తొచ్చే ఆ నాన్ వెజిటేరియన్ ఫుడ్ అంతా కూడా ఈ గోవిందమ్మ మిలిటరీ హోటల్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. నాకు కూడా రీసెంట్గా మా కో బ్రదరు వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అందరూ కలిపి ఇక్కడ గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చి ఇక్కడ ఫుడ్ తిన్నారంట. ఫుడ్ టేస్ట్ చాలా బాగుందని చెప్పి నాకు సజెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉందని చెప్పి కూడా చెప్పారు. సో అట్లాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందని, అట్లాగే మంచి టేస్టీ ఫుడ్ ఉందని చెప్పి నేను ఈ రోజు అయితే ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఇది వచ్చి మనకి Madhapur లో Arunodaya Colony అని ఉంటుంది. Arunodaya Colony చిల్డ్రన్ పార్క్ ఉంటుంది. చిల్డ్రన్ పార్క్ పక్కనే ఈ Govindamma Military Hotel అనేది ఉంటుందన్నమాట. మనకి హైటెక్ సిటీ Madhapur రోడ్లో వన్ సెవెన్ సిక్స్ టూ అంట. ఆ పిల్లర్ నెంబర్ నుంచి లోపలికి వచ్చి సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే మనకి ఈ Govindamma Military Hotel అయితే కనిపిస్తుంది అనమాట. సరే, ఫుడ్ అయితే అంటే మిగతా విషయాలను తర్వాత మాట్లాడుకుందాం. వేడివేడిగా తెచ్చారు అన్నీని, కొంచెం కొంచెం తింటూ అన్ని రకాలు మాట్లాడుకుందాం. మంచి వేడివేడిగా ఉంది, అది పొగలు పొగలు కక్కుతుంది కదా, మంచి వేడిగా సర్వ్ చేశారు. జనరల్గా ఇది వేడివేడిగానే ఉంటుంది, ఎప్పటికప్పుడు వేడివేడిగా వీళ్ళు సర్వ్ అయితే చేస్తారనమాట. ఇక మటన్ కర్రీ అంటే యాక్చువల్గా మీట్ వెయిటే పావు కిలో ఉంటుందన్నమాట. ఇది మీట్ వెయిట్ పావు కిలో ఉండి మళ్ళీ ఒక one fifty to two hundred grams ఈ గ్రేవీ గ్రేవీ ఉంటుంది. నేను ఇంకా మొత్తం అంతా కలిపి అనుకున్నాను యాక్చువల్గా, చాలా టెంప్టింగ్గా ఉంది. వేడి వేడి బగారా రైస్లో ఈ మటన్ పులుసు ఇట్లా కలుపుకుని చేతికి కూడా వేడి వేడిగా కలుపుతుంటే ఉందండి, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇది చూసే వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది పరిస్థితి నాకు తెలిసి. మటన్ చూడండి అసలు ఎంత అబ్బాబాబా ఎంత సాఫ్ట్, చాలా స్మూత్గా కుక్ అయింది మటన్ అయితే. ఎరగదీశారండి. ఆ స్పైసు, ఆ మసాలా ఫ్లేవర్స్ పక్కా హోమ్ మేడ్. బయట షాపుల్లో కొన్ని వాడిన మసాలా అలా అయితే కాదు. ఈ ఫ్లేవర్ మీకు తెలంగాణ పల్లెటూరులో దొరుకుతుంది. నేను ఒకసారి మా తెలంగాణ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంట్లో వండారు మటన్ కర్రీ, సేమ్ ఆ ఫ్లేవర్ అయితే తగిలింది చాలా రోజుల తర్వాత. బగారా రైస్ వేడివేడిగా ఉంది, మటన్ కర్రీ కూడా వేడిగా ఉంది. మొత్తం అసలు మటన్ కర్రీ వేసుకుని లాగించేయచ్చు. మంచి లేతగా మటను, మంచి స్మూత్గా, ఆ స్పైస్ అదిరింది బాస్. గోవిందమ్మ మిలిటరీ హోటల్లో prepared in two fifty grams, half grams, one K G. So bagara rice, boiler chicken curry, dalcha, పచ్చిపులుసు, రైతా రెండు వందల యాభై గ్రాములు వచ్చి three sixty nine, five hundred grams వచ్చి ఫైవ్ ఫార్టీ నైన్, అలాగే వన్ కేజీ వచ్చి eight ninety nine. Bagara rice, mutton curry, dalcha, పచ్చిపులుసు, అలాగే రైతా ఇవి వచ్చి two fifty grams five ninety nine, half K G nine forty nine, one K one K G sixteen ninety nine. So ఇది అంటే నేను చెప్పుకున్నది అయితే హాఫ్ కే పావు కేజీ కాబట్టి ఫైవ్ నైంటీ నైన్ అనమాట. ఈ రెండింటి కాంబినేషను ఫైవ్ నైంటీ నైన్. ఇది కూడా హాఫ్ కేజీ రైస్ కూడా మీకు హాఫ్ కేజీ ఇస్తారనమాట. అదే మనం ఏం చెప్పుకుంటాం అంత సారీ, నేనైతే రైసు పావు కిలో, అట్లాగే కర్రీ పావు కిలో చెప్పాను, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. దాని కాస్ట్ వచ్చి ఫైవ్ నైంటీ నైన్. ఇద్దరు తినొచ్చు. అంటే మటన్తో అయితే మనకి త్రీ హండ్రెడ్ పడ్డట్టు మటన్తో. అదే చికెన్ అయితే త్రీ త్రీ సెవెంటీ కాబట్టి మనకి దగ్గర దగ్గర నియర్లీ టూ హండ్రెడ్ అంతే, టూ హండ్రెడ్ కన్నా తక్కువ.
అట్లాగే మటన్ తలకాయ కూర కూడా ఉంది. మటన్ తలకాయ అండ్ లెగ్ కర్రీ. అది వచ్చి అంటే దాల్చా, పచ్చిపులుసు, రైతా ఇవన్నిట్లోనే కామన్ అనమాట. బగారా రైస్ అది వచ్చి two fifty grams four forty nine, half kilo six forty nine, one kilo eleven hundred ninety nine rupees. Prawns fry వచ్చి త్రీ ఎయిటీ సెవెన్ ఫార్టీ అని ఉంది. అంటే two fifty grams five hundred grams. Chicken fry వచ్చి two seventy nine two fifty grams, five hundred grams వచ్చి four forty nine, one kilo వచ్చి సిక్స్ నైంటీ నైన్. వెల్లుల్లి గుడ్డు కారం ఇది వచ్చి two fifty grams one fifty nine, అలాగే half kilo two sixty nine అనమాట. అంటే త్రీ ఎగ్స్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది, సిక్స్ ఎగ్స్ అయితే టూ సిక్స్టీ నైన్ ఇట్లా. సో ఫిష్ ఫ్రై ఉంటుంది హండ్రెడ్ రూపీస్. కొరమైన ఫిష్ పులుసు, కొరమైన ఫిష్ పులుసు అయితే టూ సిక్స్టీ నైన్ అనమాట. రెండు పీసులు వస్తాయి. గుత్తొంకాయ కూర ఉంటుంది. ఒకవేళ వెజిటేరియన్ వాళ్ళకైతే ఈ గుత్తొంకాయ కూర బెటర్ ఆప్షను. అది కూడా మనకి పావు కిలోలో అందుబాటులో ఉంది, అది టూ ఫిఫ్టీ నైన్ రూపీస్. ఇట్లా ఎక్స్ట్రా బగారా రైస్ అట్లాంటివి కూడా ఉన్నాయి. ఎక్స్ట్రా బగారా రైస్ పావు కిలో అయితే హండ్రెడ్, హాఫ్ కేజీ అయితే వన్ ఫార్టీ, వన్ కిలో అయితే టూ హండ్రెడ్ అనమాట. అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చినప్పుడు మాత్రం ఈ కిలోల కాన్సెప్ట్, హాఫ్ కిలోల కాన్సెప్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇవి కాకుండా military chicken pulao two fifty, military fry piece pulao two seventy, military chicken joint pulao two sixty, military mutton pulao three forty, military mutton నల్లి పలావ్ అంటే నల్లి బొక్కలతో చేసిన పలావ్ ఉంది, అది వచ్చి త్రీ ఫార్టీ అనమాట. మిలిటరీ ప్రాన్స్ పలావ్ వచ్చి త్రీ థర్టీ. అలాగే మనకి స్టార్టర్స్ ఉంటాయి. Paneer pepper dry two sixty, chicken pakoda two sixty, chicken pepper వచ్చి టూ సెవెంటీ, చికెన్ లాలీపాప్స్ వచ్చి ఐదు పీసులు two eighty, chicken legs dry వచ్చి టూ పీసెస్ ఉంటాయి టూ ఎయిటీ అనమాట. Mutton pepper dry three sixty, mutton నల్లి త్రీ ఎయిటీ. డిజర్ట్స్ ఉంటాయి జున్ను ninety rupees, apricot delight one seventy rupees. అట్లా కూల్ డ్రింక్స్, డ్రింక్స్ ఇవన్నీ ఇంతే. చాలా సింపుల్ మెను. టేస్ట్ మాత్రం మటన్ కర్రీతో మొదలెట్టాను, టేస్ట్ మామూలుగా లేదు, చెత్త కొట్టేశారు. ఇవి ప్రైసెస్ కూడా అంటే మనకి ఇద్దరు ముగ్గురు వస్తే మాత్రం చాలా రీజనబుల్ ప్రైసెసే పడుతుంది. ప్లేట్ కూడా మనకి ఇగో ఇట్లాంటి కుట్టుడాకు ప్లేట్లు ఇస్తారు. కొంచెం చికెన్ ఫ్రైతో ట్రై చేద్దాం. మటన్ అయితే మాత్రం పెచ్చ పెచ్చగా భలే నచ్చింది అసలు నాకు. చికెన్ ఫ్రై అయితే కొంచెం గ్రేవీ కొంచెం ముక్క నుంచి లాక్కోవాలన్నమాట. ఫ్లేవర్ డిఫరెంట్. మీకు బయట రెస్టారెంట్స్కి దీనికి ఖచ్చితంగా ఫ్లేవర్ అంటే నోట్లో పెట్టుకోగానే అంటే చికెన్ ఫ్రైయే కదా, చాలా చోట్ల తిన్నదే కదా అన్న ఫీల్ ఉన్నా కానీ ఒక్కసారి నోట్లో పెట్టుకుంటే ఇది కొత్తగా తిన్నాం అని అనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే వీళ్ళు వాడే మసాలాలు.
ఆ ప్లెయిన్ బగారా కూడా మంచి అరోమా ఉండి టేస్ట్ బాగుంది. కోడిగుడ్డు ట్రై చేద్దాం. అంటే వెల్లుల్లి పేస్ట్తో మనకి గ్రేవీ, వెల్లుల్లి వెల్లుల్లి గ్రేవీతో వస్తుందన్నమాట. జనరల్గా గుడ్డు కూరని ఎక్కడ పెద్ద టేస్ట్ చేయను, చూడంగానే అనిపించింది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. బట్ గుడ్డు స్పెషల్ కాదు కానీ అందులో వెల్లుల్లి కాంబినేషన్తో వండారు కదా, మెంటలెక్కిపోద్ది తింటే మాత్రం. ఆ వెల్లుల్లి మసాలా, ఆ వెల్లుల్లి ఫ్లా ఫ్లేవర్తో ఈ కోడిగుడ్డు కాంబినేషను సూపర్ సూపర్. ఇది కొర్రమీను ఫిష్ పులుసు. సో చూడండి పులుసు చూస్తుంటే బాబా ముళ్ళులు తక్కువగానే ఉంటాయి దీంట్లో, సో హ్యాపీగా తినొచ్చు. ఈ పులుసు ఫ్లేవర్ ఎలా ఉందంటే లైట్గా ఆ కారం కారంగా పుల్ల పుల్లగా ముళ్ళులు తక్కువ ఉండి హోమ్ మేడ్ మసాలాతో తయారు చేసిన పక్కా తెలంగాణ స్టైల్ చేపల పులుసు. అంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా పక్క తెలంగాణ ట్రెడిషన్ కనిపించింది టోటల్ ఫుడ్లో. చాలా బాగున్నాయి. సో ఎక్కువ మంది ఉంటే అంటే ఎవరైనా ఆఫీస్ వాళ్ళు, ఆఫీస్ కొలీగ్స్, ఇట్లా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎక్కువ మంది వస్తే మాత్రం అసలు ఒక్కొక్క పర్సన్కి నాన్ వెజ్లో వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ లోపల అయిపోద్ది. అంటే ఎంత కడుపు నిండా తిన్నా, అంటే ఎక్కువ మంది వచ్చారనుకోండి ఎక్కువ రకాల కర్రీలు చెప్పుకోవచ్చు. అంటే మటన్ కర్రీ ఓ పావు కేజీ, చికెన్ కర్రీ, అట్లాగే ప్రాన్స్ కూడా ఉంది వీళ్ళ దగ్గర, ప్రాన్స్ కర్రీ, చేపల పులుసు, ఇవన్నీ ఎక్కువ రకాలు చెప్పుకుని అందరూ కొంచెం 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 టేస్ట్ చేసిన అన్ని రకాలతో కడుపు నిండా తింటే మనిషికి వచ్చి నూట యాభై నుంచి రెండు వందల యాభై గట్టిగా అయితే, అంతకు మించి కూడా అవ్వదు. ఈ రోజుల్లో వెజ్ తింటే అవుతుంది ఆ కాస్ట్. అందుకే ఇంతమంది పబ్లిక్ వస్తున్నారు, ఫ్యామిలీతో వస్తున్నారు, అట్లాగే ఫ్రెండ్స్తో వస్తున్నారు. చాలా బాగా పాపులర్ అయింది. ఎప్పుడైనా ఎవరైనా మీరు కూడా ఈ Madhapur సైడ్ ఎవరైనా వస్తే కనుక కొంచెం ఒక మంచి పక్కా తెలంగాణ ట్రెడిషన్, తెలంగాణ పల్లెటూర్లలో దొరికే ఫుడ్ని ఒకసారి టేస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి. ఎందుకంటే ఎందుకంత తెలంగాణ ట్రెడిషన్ అని ఎందుకంటున్నానంటే అందులో మటన్ కర్రీ కానీ, వెల్లుల్లి కోడిగుడ్డు కూర కానీ, లేకపోతే చేపల పులుసు, ఇవి మాత్రం ప్యూర్ తెలంగాణ పల్లెటూరు ఫ్లేవర్. ఈవెన్ బగారా.
సరే, అన్నీ తిన్నాం కదా, ఏది బాగా హైలైట్ అంటే మటన్. మటన్ బీభత్సమైన హైలైట్. సెకండ్ వన్ వచ్చి కోడిగుడ్డు వెల్లుల్లి, చాలా బాగా నచ్చింది. మంచి విందు భోజనం బడ్జెట్లో తినాలనుకుంటే మాత్రం Madhapur లో ఉన్న ఈ గోవిందమ్మ మిలిటరీ హోటల్కి అయితే మాత్రం రావచ్చు. దీని Location అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అడ్రస్ ఆల్రెడీ మీ కిందగా ఆయన చెప్పాను, నేను కూడా చెప్పాను. ఏమైనా డౌట్స్ ఉంటే కింద గూగుల్లో ఉన్న మ్యాప్ Location చూసుకుని మీరు రావచ్చు. ఇది Madhapur లో ఉన్నటువంటి Govindamma Military Hotel కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.